హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వేసవిలో కడుపుకి చల్లదాన్ని ఇచ్చే మజ్జిగ చారు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ముందు చిన్న బౌల్ తీసుకున్న దాంట్లో నేను ఒక లోటాడు పెరుగు తీసుకున్నానండి, గట్టి పెరుగు. కావాలంటే మనం చిక్కగా అయినా తీసుకోవచ్చు, లేకపోతే కొంచెం పలచగా అయినా తీసుకోవచ్చు అండి. తీసుకుని ఇలాగ మొత్తం గరిటతో కానీ లేకపోతే ఇలాగా విస్కర్తో కానీ ఇలాగ మొత్తం అంతా పెరుగు అంతా కలిసేట్టు బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా మజ్జిగలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. పసుపు అంతా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని దీనికి పచ్చిమిర్చి అవి వేయించుకోవాలండి. ముందు ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఓ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఎండు పచ్చిమిర్చి అయితే కనుక ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చి చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి వేసుకోవాలండి. పచ్చిమిర్చి అలా వేసేస్తే పేలిపోతాయి. అలా కట్ చేసి వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో అయితే చాలా కడుపుకి అయితే చాలా చల్లగా ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత చిన్న బౌల్లో తీసుకొని ఇది కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం అంతా ఇలాగా బాగా పిసకాలండి. ఇలా పిసికితే కనుక దాంట్లో ఉన్న కారం అది మొత్తం అంతా దిగుతుంది. కొంచెం కరివేపాకు కూడా వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. మనం కలిపి పెట్టుకున్న పెరుగును కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. దీనికి పోపు ఎలా చేసుకోవాలో ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. దీంట్లో ఎక్కువ ఆయిల్ అవసరం ఏమి ఉండదండి. నేనైతే స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ పోపు అంటే కామనే కదండి. కొన్ని కొన్ని వేసుకొని మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు పోపుకి. కొంచెం కొంచెం వేసుకొని ఇలా దూరగా వేయించుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో పెరుగు ఎప్పుడైనా మిగిలినప్పుడు కానీ ఇలాగా ఏమి కూర లేనప్పుడు కానీ ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. సమ్మర్లో అయితే ముఖ్యంగా చాలా బాగుంటుంది. ఇలా చల్లారిన తర్వాత మజ్జిగ చారులో వేసుకోవడమేనండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చీలికల్లాగా చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అయిన మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము కొత్తగా ఛానల్ పెట్టామండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీ అయిన మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please subscribe my channel.